దేవాలయ వ్యవస్థకు పునాదులైన అర్చక ఉద్యోగులు అనేక సమస్యల మధ్య జీవనం గడుపుతున్నారని తెలంగాణ రాష్ట్ర అర్చక ఉద్యోగ జేఏసీ కన్వీనర్ డివిఆర్ శర్మ తెలిపారు. దేవాదాయ శాఖలో పనిచేస్తున్న అర్చక ఉద్యోగులందరికీ పెన్షన్, హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. శనివారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దేవాదాయ శాఖలో 3 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న అర్చక ఉద్యోగులను రెగ్యులర్ చేయడంతో పాటు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా వేతనం ఇవ్వాలని కోరారు. ధూప దీప నైవేద్యం అర్చకులకు కనీస వేతనం, ఉద్యోగ భద్రత కల్పించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ అర్చక ఉద్యోగుల సమస్యల శాశ్వత పరిష్కారానికి తెలంగాణ రాష్ట్ర అర్చక ఉద్యోగ జేఏసీ చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ ఆధ్వర్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లా విస్తృత స్థాయి సమావేశం ఈ నెల 24న ధర్వేశీపురంలోని కూసం ఉపేందర్ రెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశామని, ఈ సమావేశానికి ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ప్రతి దేవాలయం నుండి అర్చకులు, ధూప దీప నైవేద్య అర్చకులు హాజరు కావాలని కోరారు. మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అర్చక వెల్ఫేర్ బోర్డు మెంబర్ శ్రవణ్ కుమార్ చార్యులు, అర్చక సమాఖ్య అధ్యక్షులు గట్టు శ్రీనివాసాచార్యులు, తెలంగాణ ధూప దీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పెన్నా మోహన శర్మ, మామిళ్లపల్లి రాంబాబు శర్మ, హరీష్ శర్మ, మోహనాచార్యులు, శటగోపరాచార్యులు, ఉద్యోగులు శేఖర్, మహేష్, నాగరాజు, శ్రీను తదితరులు ఉన్నారు.
దేవాలయ వ్యవస్థకి పునాదులైనటువంటి అర్చక ఉద్యోగులు చాలా సమస్యలు అనుభవిస్తున్నారు. ఈ సమస్యల పరిష్కారానికై ఈ నెల 24వ తేదీన దర్వేష్పురంలో మధ్యాహ్నం 12 గంటలకి ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి అర్చక ఉద్యోగులు, ధూపదీప నైవేద్యం అర్చకుల సమావేశం ఉంది. అలాగే దేవాదాయ శాఖకి ఆదాయాన్ని సమకూరుస్తున్నటువంటి, భక్తులకు సేవలు చేస్తున్నటువంటి అర్చక ఉద్యోగులు మాత్రం బెనిఫిట్స్ వచ్చేటప్పటికి చాలా వెనుకబడి ఉన్నారు. ఇంతవరకు అర్చకులకి హెల్త్ కార్డు కానీ పెన్షన్ కానీ ఎటువంటి ఉపయోగాలు లేవు. కాబట్టి అందరు ఉద్యోగాల మాదిరిగా అర్చక ఉద్యోగులకు కూడా తప్పనిసరి కనీస పెన్షన్ ఏర్పాటు చేసి అర్చక ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపాలని కోరడం జరుగుతుంది. అట్లాగే 3 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్నటువంటి అర్చక ఉద్యోగ సోదరులందరినీ కూడా వాళ్ళని రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి గ్రాంట్ ద్వారా వేతనం చెల్లించాలని అర్చక ఉద్యోగ చేసి ప్రధానంగా కోరుకుంటుంది. ఈ నెలలో దేవాదాయ శాఖ 321 పోస్టులు రిలీజ్ స్టాఫ్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వడం ఇదే మొదటిసారి దేవాదాయ శాఖ చరిత్రలో. కానీ ప్రాథమికమైన విషయాలను మర్చిపోతున్నారు. చాలా కాలంగా నియామకాలు నిలిపేయడంతో దేవాదాయ శాఖలో తాత్కాలికంగా 1500 నుంచి 3000 వరకు వేతనంతో చాలామంది అర్చకులు, సహాయ అర్చకులు పనిచేస్తున్నారు. ఈ నోటిఫికేషన్లో ప్రప్రథమంగా వారికి అవకాశం ఇవ్వాలి.
లేదు వాళ్ళని 1-to-1 GO సరిచేసి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేసి ఏదైతే ఇచ్చిన నోటిఫికేషన్ను ఫుల్ఫిల్ చేయాలని కోరడం జరుగుతుంది.
గతంలో చేసినటువంటి యొక్క తీర్మానాలను కంపల్సరీ అర్చక ఉద్యోగులు ఎవరైనా రిటైర్మెంట్ అయితే వాళ్ళ కనీస ఒక గౌరవ భృతిగా ఒక 15,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసినటువంటి తీర్మానం అర్చక వెల్ఫేర్ బోర్డు తరపున సెక్రటరేట్లో గౌరవ మంత్రివర్యుల సమక్షంలో దీన్ని తీర్మానం చేయడం జరిగింది. ఆ తర్వాత మాకు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగస్తుడికి 16 లక్షల రూపాయలు రిటైర్మెంట్ బెనిఫిట్, డెత్ బెనిఫిట్ అయితే ఏదైతే వస్తున్నాయో అదే విధంగా మేము కోరగా మాకు అప్పుడున్నటువంటి 4 లక్షలని 8 లక్షల రూపాయలు చేసి ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఈ పెన్షన్ అనేది కూడా అమలు చేస్తామని చెప్పేసేటువంటి యొక్క సూచన వారు తెలియపరిచారు. ఆ రోజు మేము దాంట్లో కూడా సంతకాలు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అలాంటి యొక్క పెన్షన్ని అట్లా అదొకటి, అర్చకులకు హెల్త్ కార్డుకు సంబంధించినటువంటిది ఒకటి కూడా అది అప్పుడు తీర్మానం గతంలో సంవత్సరంన్నర క్రితం తీర్మానం చేసినప్పుడే దాన్ని అమలు పరుస్తామన్నారు. అది ఇంతవరకు కూడా కార్యరూపంలోకి రాలేదు. ఇదివరకు పాతకాలంలో 2 లక్షల రూపాయలు ఏదైతే అర్చక ఉద్యోగులకు మెడికల్ బోర్డు ద్వారా వస్తున్నటువంటి బెనిఫిట్సే ఇప్పటికి కూడా అవే వస్తున్నాయి. ఆపద కాలంలో తక్షణ సహాయం కింద మాత్రం ఏది అర్చకులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏవి అందటం లేదు కనుక తక్షణమే దీన్ని 2 లక్షల రూపాయలు 5 లక్షల అప్పుడు గతంలో 20 సంవత్సరాల క్రితం చేసినటువంటి యొక్క జీవో ప్రకారం 2 లక్షల రూపాయలని ఇస్తున్నారు. ఈ రోజుల్లో ఆ 2 లక్షల రూపాయలు మామూలు జ్వరం వచ్చినా కానీ ఆ 2 లక్షలు సరిపోవటం లేదు కాబట్టి దాన్ని 5 లక్షలకు పెంచుతూ అర్చక వెల్ఫేర్ బోర్డు సభ్యుడిగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క అర్చక ఉద్యోగులందరికీ కూడా తక్షణమే 5 లక్షల రూపాయల హెల్త్ కార్డుని ఆల్రెడీ మా డేటా అంతా తీసుకున్నారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ తీసుకున్నారు కనుక వాటి వెంటనే ఇంప్లిమెంటేషన్ చేసి ఈ హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు వర్తింపజేస్తూ 5 లక్షల రూపాయల హెల్త్ కార్డుని మాకు ఇవ్వవలసిందిగా దీని ప్రకారం రేపు తీర్మానం కూడా చేయబోతున్నాం.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ధూపదీప నైవేద్య అర్చకులు 700 మంది చిల్లర ఉండటం జరిగింది. ఈ 700 మంది అర్చకులకు మొత్తం తెలంగాణ ప్రాంతంలో మాత్రం 7000 చిల్లర ధూపదీప నైవేద్య అర్చకులు అర్చకత్వం నిర్వహిస్తున్నారు గ్రామ ప్రాంతంలో. వారికి ఇప్పటికి కూడా రెగ్యులర్గా జీతాలు రావటం జరుగుతలేదు. కొన్ని కొన్ని దేవాలయాల మాత్రము వాస్తవంగా నూనె కూడా తెచ్చేంత పరిస్థితి లేదు అర్చకుడు. ఎందుకంటే ఈ రోజు మటుకు 3 నెలల నుంచి జీతాలు రావటం లేదు. కొంతమందికి మాత్రము 1500 మందికి మాత్రమే ధూపదీప నైవేద్య అర్చకులకు జీతాలు పడటం జరిగింది. ఇంకా 6000 మంది చిల్లర పడటం ఆగినాయి. ఇప్పటికి 3 నెలల నుంచి జీతాలు రావడం లేదు. నేను జేఏసీ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మాకు కూడా ధూపదీప నైవేద్యం మీకు సపోర్ట్ ఎప్పుడు ఎల్లకాలంలో ఉంటుంది. మా ధూపదీప నైవేద్య అర్చకులకు ఉద్యోగ భద్రత ఇప్పటిదాకా రాలేదు. ఆల్రెడీ ఐడెంటిటీ కార్డు ఇచ్చారు, అది ఎక్కడ ఉపయోగం నిరుపయోగంగా ఉన్నది. ఆ ఐడెంటిటీ కార్డు మీద కింద కొట్టించడం జరిగింది, ఈ ఐడెంటిటీ కార్డు చెల్లదు ఎక్కడికి పోయినా. అలాంటి ఐడెంటిటీ కార్డు మాకెందుకు? కాబట్టి మేము చెప్పేది ఒకటే, ధూపదీప నైవేద్య అర్చకులకు మీరు సహాయ సహకారాలు అందిస్తారంటే మేము కంపల్సరీ మీకు తెలంగాణ జేఏసీ నాయకులు మేము కంపల్సరీ మీకు మీ సహాయ సహకారాలు అందిస్తాము. ఎందుకంటే మీతో పాటే మేము అర్చకులం. గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న అర్చకులకు, ధూపదీప నైవేద్య అర్చకులకు 4,000 రూపాయలు పూజా ద్రవ్యాలకు 6,000 రూపాయలు మాత్రం వేతనం ఇస్తారు. 6,000 రూపాయలతో అర్చకుడు బతకగలుగుతాడా? ఇది మీరు ఫస్ట్ గ్రహించాలి. మాకు మీరు ముందు ఎలాంటి బయలా తయారు చేసినా ధూపదీపన అర్చకుల పేరే ముందు ఉంటట్టు కూడా మీరు సహకరించాలని తెలంగాణ ధూపదీప నైవేద్య రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోరడం అవుతుంది.